అమ్మా అమ్మా నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు చాలా ప్రశాంతంగా పండగ వాతావరణంలో జరుగుతున్నాయి. ఈరోజు ఎండ వేడిని కూడా లెక్క చేయకుండా బా భారీగా క్యూ లైన్ నించుని ఆరున్నర దగ్గర నుంచి చాలా చోట్ల కూడా క్యూ లైన్కి వాటర్ కేంద్రానికి చేరుకుని పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే తప్పకుండా ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి అనుకూలంగా ఓటు బ్యాంక్ పడుతుంది. ఈరోజు ఈ ఓటింగ్ సరళి ఇదే విధంగా కొనసాగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. వినియోగించే క్రమంలో మంచిని, మంచి పనుల్ని కూడా స్వాగతిస్తూ అందరూ కూడా మంచికి, న్యాయానికి, ధర్మానికి, సత్యానికి అండగా నిలబడాలని కోరుకుంటున్నాను.